హాయ్. Hello hi.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవునండి. సీఎం జగన్ వచ్చే అవకాశం ఉందండి, వైసీపీ కాంగ్రెస్.
ఎందువల్లండి?
ఎందువల్లంటే ఇచ్చే పథకాలు కానీ ఇవన్నీ పేద పేదలకి చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయండి. అందువల్ల వచ్చే అవకాశం ఉందేమో అని మేము మ్యాక్సిమం.
కానీ అభివృద్ధి ఏం లేదంటున్నారు కదా.
అభివృద్ధి అంటే యాక్చువల్గా ఇప్పుడు పేదలకు అనేది ఎంతో కొంత సాయం అవుతుందండి. ముందు ప్రభుత్వం అయితే అలాగే పేదలకు అసలు హెల్ప్ఫుల్ అవ్వలేదు. నా సీఎం జగన్ వచ్చాక చాలామందికి పేదవాళ్ళకి అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సీఎం జగన్ గెలవాలని అనుకుంటున్నాం మేమైతేనే.
కానీ చాలా మంది రోడ్డు వ్యవస్థ కూడా బాగాలేదు, రోడ్లు దారుణంగా ఉన్నాయి.
అంటే యాక్చువల్గా రోడ్డు వ్యవస్థ అన్నది ఏంటంటే ప- ఆ, కొన్ని కొన్ని రోడ్లు ఆటోమేటిక్ పోతుంటాయి. ప- అంటే ఫస్ట్ నుంచి రోడ్లు వేస్తే కరెక్ట్గా లేవండి. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి అనేది పోవు కదా రోడ్లు. ఈ రోడ్లు అనేది ఏమవుతుందంటే ఫైవ్ ఇయర్స్ కరెక్ట్ ముందు ప్రభుత్వం కరెక్ట్గా వేసుకుంటే ఇప్పుడు అంత త్వరగా పోవు. అలా వేయకపోవడం వల్ల ఇవి రోడ్లు త్వరగా పోవడం, మళ్ళీ ఇప్పుడు అన్నీ వన్ బై వన్ వేసుకోవడం కొంచెం టైం పడుతుంది. రోడ్లు కూడా మ్యాక్సిమం చాలా వరకు వేసారండి.
అలాగే ఇప్పుడు జగన్ గారు ఒకరే ఒకవైపు అయిపోయారు, రిమైనింగ్ పార్టీస్ ఒకవైపు అయిపోయినాయి కదా, తట్టుకొని నిలబడగలరంటారా?
అవునండి. లేదండి, ఎంతమంది ఒకటైనా సీఎం జగన్ తట్టుకోవడం కష్టమేనండి, ఎదుర్కోవడం కష్టం.
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చాయి కదా వైసీపీకి, tdp కి ఇరవై మూడు సీట్లు వచ్చాయి.
అ- అవునండి, అవును.
ఈసారి ఎలా రాబోతున్నాయి?
అంటే నూట యాభై ఒకటి రాకపోవచ్చండి జగన్కి, ఎందుకంటే కొంచెం పోటీ అయితే ఉందండి. అంటే pawan kalyan ఇద్దరు కలిసారు కాబట్టి పోటీ అయితే ఉంటుంది. కాకపోతే one twenty one one ten అన్న వస్తాయండి మ్యాక్సిమం. అంటే వన్
అలాగే కాంగ్రెస్లో జాయిన్ అయిన షర్మిల చెల్లెలు అన్నపైన కామెంట్ చేస్తుంది కదా, దాని గురించి ఏమంటారు?
అంటే ఇంకా ఆ, చ- అంటే ఇక్కడ సీట్ ఇవ్వలేదని దాని ప్రకారంగా ఇలాగ అంటున్నారండి. యాక్చువల్గా షర్మిల ఎంత చేసినా దానివల్ల జగన్కి ఏం ప్రాబ్లం ఉండదండి, ఇంకా ప్లస్ అవుతుంది కానీ మైనస్ అయితే అవ్వదు అనుకోండి.
సో వన్ వర్డ్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
సీఎం జగన్ అండి.
Thank you sir.
okay.
Hello,
And ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక ఎనభై రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవునండి. ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం.
ఎందువల్లండి?
ఎందువలనంటే చేసే పథకాలను బట్టి ప్రజల యొక్క మ- గుర్తింపు పొందిన పార్టీగా వైఎస్ఆర్సీపీ వెలుగులో ఉంది.
కానీ జగన్ గారే ఒకవైపు ఉన్నారు, అన్ని పార్టీలన్నీ కలిసాయి కదా, ఎలా తట్టుకుంటారంటారా?
అవునవును. అంటే ఇప్పుడు ప్ర janasena ఉంది. janasena అన్నది ఏంటంటే ఒక మాట మీద కానీ ఒక ఎయిమ్ మీద కానీ లేకుండా ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఒక స్టాండర్డ్గా నిలకడగా అన్నది ఏమీ లేదు. అలాగే జ- ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, ఇప్పుడు వరకు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసింది. రైతులకు కానీ, మహిళా మంగళ మండలి కానీ, లేదంటే డ్వాక్రా వాళ్ళకి కానీ అందరికి కూడా ఏంటంటే చేస్తానన్న పథకాలు ఏది కూడా పూర్తిగా సంపూర్తిగా చేయలేదు ఏది కూడా. అంటే సగంలోనే అన్నీ కూడా ముగి ముగింపు చేయడం జరి జరిగిందన్నమాట. ఇలా చేస్తే ఉంటే మరి ఎవరు కూడా నమ్మరు కదా పూర్తిగా.
అలాగే
ఇప్పుడు జగన్ నవరత్నాలను పెట్టాడు, అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడానికి ప్రయత్నం చేశాడు. నాలుగు సంవత్సరాలు కూడా ఏ సంవత్సరం కూడా కంటిన్యూషన్ ఆపలేదు. కరోనా టైంలో కూడా సంక్షేమ పథకాలు ఏది కూడా ఆపలేదు.
అలాగే జగన్ గారికి chandrababu నాయుడుకి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
అంటే ఆయన చెప్తాడు, వాగ్దానాలు చేస్తాడు chandrababu నాయుడు గారు, కానీ అవి అమల్లో చేయడం మాత్రం బాగా లేటు. ఈయన వాగ్దానం చేసింది అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేశాడు.
సో అలాగే నూ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీట్లు వచ్చాయి కదా వైసీపీకి, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అవును, ఈసారి నూట అరవై నూట డెబ్బై వరకు వస్తాయండి.
సో ఎంతమంది కలిసి వచ్చినా ఈసారి కూడా జగనే సీఎం అవుతారు.
జగన్ పరిపాలన చేస్తారండి.
Right, thank you అండి.
Okay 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 thank you.
హాయ్ అన్న.
సో ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నారు?
ఆ! వైసీపీ వస్తుందన్న జగన్‌కి.
ఎందువల్లండి?
ఎందువల్ల అంటే ప్రస్తుతానికైతే సంక్షేమ పథకాలు అయితేనేమి అన్నీ టైంకి అందిస్తున్నారు కాబట్టి.
కానీ డెవలప్మెంట్ ఏం లేదంటున్నారు కదా.
డెవలప్‌మెంట్ అంటే రావడమే కొత్తగా అయింది కదా! అది కొంచెం టైం పడతది.
కానీ అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ లేవు, రోడ్ల వ్యవస్థ కూడా దారుణంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు.
రోడ్లు వస్తుంటే అంతకుముందు కూడా అలాగే ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడే స్టేట్ అనేది డెవలప్‌మెంట్ అవుతుంది. ఇంకా రాబోయే టైంలో ఇంకా ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే కొంచెం చేంజ్ అనేది జరుగుతది.
అలాగే ఇప్పుడు జగన్ గారు ఒకరే ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ పార్టీస్ అన్ని మొత్తం కలిసాయి కదా, తట్టుకొని ఉండగలరంటారా?
నిలబడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీట్లు వచ్చాయి కదా వైసీపీకి, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఆ! ఈసారి మేబీ ఒక వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో.
సో సీట్లు కొన్ని తగ్గొచ్చు అంటారు.
కొంచెం తగ్గొచ్చు. అది కూడా ఎందుకంటే లాస్ట్ టైము టూ థౌజండ్ నైన్టీన్త్లో అందరూ విడివిడిగా పోటీ చేసినారు కదా! chandrababu నాయుడు అయితేనే, pawan kalyan బీజేపీ. సో ఇప్పుడు ఏంటంటే ముగ్గురు అలయన్స్ మీద సీట్లు అయితే పెరగచ్చు, కానీ సీఎం అయితే మటుకు జగన్‌కే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అలాగే ఇప్పుడు జగన్ గారు పరిపాలన చూస్తున్నారు, ఇంతకుముందు జ సిబిఎన్ గారు పరిపాలన చూశారు కదా, ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
ఇద్దరి మధ్యన తేడా అంటే లాస్ట్ టైం అయితే మటుకు సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి, కానీ అయితే పూర్తి స్థాయిలో లేదు. ఏంది ఎక్కడ చూసినా కూడా మీడియేటర్లు, I mean జన్మభూమి కమిటీలు అయితేనేమి అందరినీ. ఇప్పుడు ఏమంటే ప్రతి దానికి ఏంటంటే ఇప్పుడు అన్ని సచివాలయాలు వచ్చినాయి కాబట్టి మనకి ఏ అవసరమైనా కూడా డైరెక్ట్ సచివాలయానికి వెళ్ళిపోతారు, అక్కడ అప్లై చేసి. ఇంకోటి సంక్షేమ పథకాల అమౌంట్ అనేది డైరెక్ట్ కూడా ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళ అకౌంట్కి వచ్చేస్తాయి. ఎలాంటి మధ్యవర్తులు ఎవరూ లేరు, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అన్ని అర్హతలు ఉండి అప్లై చేసుకుంటే డైరెక్ట్ ఏంటంటే లబ్ధిదారులకే వచ్చేస్తున్నాయి అవి.
సో వన్ వర్డ్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి నెక్స్ట్ సీఎం ఎవరంటారు?
జగనే వస్తారు.
Thank you.
సీట్లు తగ్గినా కూడా జగనే సీఎం అవుతారు. ఓకే.
రైట్.
హలో అండి.
అని ఎనభై రోజుల్లో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఆ! అందరూ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఓకే,
ఏ వర్గ ప్రజలు వాళ్ళని ప్రలోభితం చేస్తా ఉన్నారు.
మీకైతే ఎవరు రావాలని ఉందండి?
నాకైతే మళ్ళీ వైఎస్ గారే రావాలనిపిస్తుంది, జగన్ గారే.
కానీ సంక్షేమ పథకాలు తప్ప జాబ్స్ ఎలాంటివి లేవంటున్నారు కదా.
ఎందుకు లేవండి, ఉన్నాయి కదా.
ఓకే, అలాగే chandrababu నాయుడు గారికి జగన్ గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
హ్మ్. ఆయన రాజకీయంలో చాలా రోజుల నుంచి ఉన్నాడు కదా జగన్ గా- మన సిబిఎన్ గారు. ఆయనకి మంచి కాలేజ్ మంచి చేశారు అతను కూడా.
అలాగే tdp janasena పొత్తు పెట్టుకుంది కదండి, దాని గురించి ఏం చెప్తారు?
tdp janasena పొత్తు అనటం కంటే చా మన సిబిఎన్ గారికి ఏదో pawan kalyan ఏదో కూలిచి తెచ్చుకున్న మనిషే కానీ ఆ సిబిఎన్కి అంత అవసరం లేదని నా ఉద్దేశం. janasena అతనికి ఎంత ఉందండి? Just six percent of vote banking. ఎక్కడ తెలుగుదేశం, ఎక్కడ అతనికి ప- సీట్లు కూడా ఇవ్వడం కూడా వేస్ట్. ఎందుకో ఎవరికి ప్రచారానికి సిబిఎన్ వాడుకుని వదిలేస్తే బెటర్ అనిపిస్తుంది నాకైతే.
ఓకే. అలాగే రెండు వేల పద్నాలుగులో సిబిఎన్ గారు హామీలు ఇచ్చారు, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు హామీలు ఇచ్చారు కదా, ఎవరు బాగా నెరవేర్చారంటారు?
నేను ఒక పార్టీని విమర్శించదలుచుకోలేదు. నేను నమ్మి నేను ఒక పార్టీకి ఇష్టపడుతున్నాను, ఆ పార్టీ గురించే మాట్లాడు.
సో ఈసారి ఎన్ని సీట్లు వస్తాయండి జగన్ గారికి?
జగన్ గారు మ్యాజిక్ ఫిగర్ దాటేస్తాడని నా ఉద్దేశం.
సో మళ్ళీ జగనే సీఎంగా చూడాలనుకుంటున్నాను.
అవును.
Thank you.
Thank you.